Hi viewers, welcome to Universaltalkies. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, మొన్న జరిగినటువంటి SSMB 29 ఈవెంట్లో రాజమౌళి చేసినటువంటి ఒక చిన్న వ్యాఖ్య ఏ విధంగా ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది ఏంటనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అంటే ఆ రోజు ఈవెంట్లో చాలా గ్రాండ్గా జరిగినటువంటి ఆ ఈవెంట్లో వారణాసి అనే టైటిల్ ప్రకటించడం, మహేష్ బాబు రాముడి పాత్ర చేయబోతున్నాడనే విషయాన్ని కూడా తెలియజేయడం, ఇవన్నీ జరిగాయి. అయితే అక్కడ జరిగినటువంటి ఒక చిన్న సాంకేతిక పరమైనటువంటి ఇది కారణంగా ఏదైతే గ్లిమ్స్ అది ఆ రోజు ఇది చేశారో, స్ట్రీమ్ చేశారో, టెలికాస్ట్ చేశారో, అది ఇది అవ్వడం, కొంత రెండర్ అవ్వడంలో జరిగినటువంటి దీనివల్ల అది ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే మూడోసారి కానీ సక్సెస్ కాలేదు. ఆ నేపథ్యంలో రాజమౌళి నాకు దేవుడంటే పెద్దగా నమ్మకం లేదు అని చెప్పి చేసినటువంటి ఒక చిన్న వ్యాఖ్య ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది. అంటే దేవుడి మీద నమ్మకం లేని నువ్వు దేవుడు సినిమా ఎలా తీస్తావు అనే దీంతో చాలామంది విపరీతమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. అంటే ఇప్పటివరకు రాజమౌళిని విమర్శించడానికి పెద్దగా అవకాశం దొరకకపోవడం వల్ల ఈ అవకాశం, చిన్న అవకాశం రాగానే దాన్ని మ్యాక్సిమం ఇది చేస్తూ ఇది దాడి చేస్తున్నారు. ఇంకా ఎంత దారుణమైనటువంటి విషయం ఏంటంటే, కొంతమంది అయితే ఇంకా రాజమౌళి పతనం మొదలైంది అనేంత తీవ్రంగా కూడా దాడి చేస్తున్నారు. ఆ హెడ్డింగ్స్ అలా పెడుతూ దాడి చేస్తున్నప్పుడు చూస్తుంటే మనకి కొంచెం ఆశ్చర్యంగాను కొంత ఆవేదనగాను మనకి అనిపిస్తుంది. అంటే డెఫినెట్లీ అది కేవలం ఇది భక్తి ప్రధానమైనటువంటి సినిమా మాత్రమే కాదు, అందులో చాలా అంశాలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి. ఇప్పుడు మహేష్ బాబు చేస్తున్నటువంటి రాముడి పాత్ర కూడా అందులో ఒకటి అయి ఉంటుంది. అందులో ఒక ఎంత పర్సంటేజ్ ఉంటుంది ఏంటనేది మనం అప్పుడే చెప్పలేం. కానీ ఖచ్చితంగా అందులో రాముడి పాత్ర మహేష్ బాబు చాలా అద్భుతంగా చేశాడు. పరాక్రమవంతుడిగా, మహిమాన్వితుడిగా, ఇలాగ రకరకాల కోణాల్లో మహేష్ బాబుని మనం చూపించబోతున్నాము. మహేష్ బాబు అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడని చెప్పడం ద్వారా మహేష్ బాబు అభిమానుల్లో కానీ తన అభిమానుల్లో కానీ విపరీతమైనటువంటి అంచనాలు పెంచినటువంటి రాజమౌళి యథాలాపంగా అన్నాడో మరి ఏ విధంగా ఎందుకు అన్నాడో మనకు తెలియదు. కానీ దేవుడు అంటే నాకు పెద్దగా నమ్మకం లేదు, మా నాన్నగారు నా భార్య ఇద్దరు మాత్రం హనుమాన్ భక్తులు. కానీ మరి హనుమంతుడు ఇదేనా ఇలాగే చేస్తాడా, వాళ్ళు నమ్మినటువంటి హనుమంతుడు ఇలాగ ప్రోగ్రాంలో ఈ అపశృతి జరిగేలాగా చేస్తాడా అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం ఖచ్చితంగా ఇప్పుడు పెద్ద స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. అంటే దీనివల్ల కేవలం ఈ వ్యాఖ్య వల్ల రాజమౌళి కెరీర్ని మొత్తం అంతా ఇది చేసే అంత పరిస్థితి ఉంటుందా అంటే నేను దాంతో ఏకీభవించను. ఎందుకంటే నాకు తెలుసు, ఇప్పుడు మన అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా చాలా సందర్భాల్లో తను నాస్తికుడని ప్రకటించుకున్నాడు. అలా అని చెప్పి ఆయన కెరీర్కి ఏమైనా ఇదయ్యిందా? అయితే ఇప్పుడు రాజమౌళి ఒక మహేష్ బాబుని రాముడిని చూపిస్తూ తను నాస్తికుడిని అని చెప్పుకోవడం అనేది కొంచెం ఆక్షేపణీయమే అయినప్పటికీ, మరి అదే పని అంతకుముందు నాగేశ్వరరావు గారు కూడా చాలా సందర్భాల్లో నేను నాస్తికుడిని అని చెప్పుకున్నాడు ఆయన. మరి ఆయన ఎన్నో భక్తి ప్రధాన చిత్రాలు చేశాడు. పౌరాణిక పాత్రలు కూడా ఆయన అర్జునుడిగా, ఇంకొక నారదుడిగా, లేకపోతే ఇలా చాలా పాత్రలు ఆయన చేసిన విషయం మనకు తెలుసు. మరి ఆయన కెరీర్ ఏమీ ఎఫెక్ట్ అవ్వలేదు కదా. ఇప్పుడు ఇది వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయానికి సంబంధించిన, విశ్వాసానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి దాన్ని మరీ అంత భూతద్దంలో చూసి విమర్శించాల్సినటువంటి అవసరం లేదని నేను అనుకుంటున్నా. అండ్ డెఫినెట్లీ ఇందాక నేను చెప్పినట్టు రాముడిగా మహేష్ బాబుని చూపిస్తూ తాను నాస్తికుడిని అనడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఇదే. పైగా ఒక చిన్న సాంకేతికపరమైనటువంటి కారణంతో ఆ గ్లిమ్స్ ప్లే అవ్వకపోవడానికి హనుమంతుడిని ఆయన కొంచెం తప్పు పట్టడానికి కానీ నిందించడానికి కానీ కరెక్ట్ కాదని చెప్పి అందరి అభిప్రాయంతో నేను కూడా ఏకీభవిస్తున్నా. కేవలం ఈ చిన్న వ్యాఖ్య వల్ల ఆయన కెరీర్ మొత్తం అతలాకుతలం అయిపోద్దనో, లేకపోతే ఆయన చేసిన సినిమాలకి ఇంకా భవిష్యత్తులో అదే ఈ సినిమాని చూడడానికి ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపించకపోతారనో నేను అనుకోవడం లేదు. అలా అంటే ఇప్పుడు రాఘవేంద్రరావు గారు అన్నమయ్య, రామదాసు లాంటి గొప్ప సినిమాలు చేసిన తర్వాత నాగార్జునతోటే ఒక సినిమా చేశారు. షిరిడి సాయిబాబా మీద షిర్డీ సాయి అనే పేరుతోటి సాయిబాబా సినిమా ఒకటి చేశారు. నాగార్జున, అనుష్క ఇలా చాలా మంది నటించారు. సుమన్ కూడా అందులో వెంకటేశ్వర స్వామి పాత్ర మరోసారి పోషించడం, ఇంకా చాలామంది అతిరథ మహారథులందరూ నటించడం అది చూసాము. మరి ఈ రోజున సాయిబాబాకి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కాదు కోట్లాది మంది భక్తులు ఉన్నారు. మరి అందరూ ఆ సినిమాని చూశారు. అందరూ కాదు, కనీసం అందులో 1% చూసినా కూడా, 1 or 2% చూసినా కూడా ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలి, వందల కోట్లు కలెక్ట్ చేసి ఉండాలి. మరి ఆ సినిమా ఏమి అంటే అలా అని అదేమి ఇదేం కాదు, అంటే మరీ బాగాలేని అసలు బాగా తీయని సినిమా కూడా కాదు. నీట్గా చూస్తున్నంతసేపు ఎక్కడ మనకి ఇది ఉండదు. చాలా అద్భుతంగానే తీసినప్పటికి కూడా ఆ సినిమాని మరి పెద్దగా ఆదరించలేదు. కాబట్టి ఈ సినిమాని రాజమౌళి చేసిన ఒక వ్యాఖ్య కారణంగా ఈ వారణాసి సినిమా మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తుందా అంటే చూపించదనే మనం చెప్పొచ్చు. పైగా ఇంకా సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా ఇంచుమించు 2 years time ఉంది కాబట్టి ఈ లోపల ఇంకా చాలా పరిణామాలు చాలా ఇవి జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత లేదంటే రాజమౌళి ఆ సినిమా చేస్తూ మహేష్ బాబుని రాముడిగా చూసి చూసి తనే నాస్తికత్వం నుంచి ఆస్తికత్వంలోకి వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. తను అప్పుడు సినిమా రిలీజ్ ముందు నాస్తికుడిగా ఉన్న నన్ను వారణాసి సినిమా ఆస్తికుడిని చేసింది, ఇప్పుడు నేను దైవభక్తుడిని అని చెప్పి ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. అప్పుడు ఇవన్నీ కూడా ఇప్పటివరకు చేసినటువంటి విమర్శలు కానీ అనాలిసిస్లు కానీ ఇవన్నీ కూడా చెల్లా చెదిరైపోతాయి. కాబట్టి ఈ సినిమా మీద దీని తాలూకు ప్రభావం ఉంటుందని చెప్పి నేను, అంటే ఈ వ్యాఖ్య తాలూకు ప్రభావం ఈ సినిమా మీద కానీ లేదంటే ఆయన కెరీర్ మీద కానీ ఉంటుందని చెప్పి నేను అనుకోవడం లేదు. నిజానికి ఇది వారణాసి అనేది ఎంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మనందరికీ తెలుసు. అందులో మహేష్ బాబు రాముడిగా చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో అసలు దీని వెనకాల బీజేపీ ఉంది, మోడీ ఉన్నాడు, వాళ్ళే కావాలని రాజమౌళితోటి ఒక సినిమా నెక్స్ట్ 2029 ఎలక్షన్స్కి ఉపయోగపడేలాగా ఒక సినిమా తీయించుకుంటున్నారని విమర్శలు వెల్లువెత్తేవి. ఈ రాజమౌళి ఈ చేసినటువంటి ఈ వ్యాఖ్య వల్ల మొత్తం అంతా కూడా డైవర్ట్ అయిపోయి ఒక నాస్తికుడు ఒక భక్తి ప్రధానమైనటువంటి సినిమా ఎలా చేస్తాడు అనే దీంతో ఈ టాపిక్ కాస్త డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే రాజమౌళికి పద్మశ్రీ వచ్చినప్పుడు కానీ, విజయేంద్ర ప్రసాద్ అంటే రాజమౌళి వాళ్ళ ఫాదర్ని రాజ్యసభ సభ్యుడిని చేసినప్పుడు, ఇలాగ ప్రతి సందర్భంలో కూడా చాలా విమర్శలు వచ్చాయి. బీజేపీ ఆశీస్సులతోటి ఇదంతా జరుగుతుంది. ఈవెన్ RRR cinema కూడా బీజేపీకి అనుకూలంగా ఉండడం కోసం అది రూపొందిందనే విమర్శలు కూడా మనం విన్నాం. ఇది ఏకంగా సినిమా టైటిలే వారణాసి, మన నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం పేరు. కాబట్టి ఈ విమర్శలు ఇంకా ఒక రేంజ్లో ఉండి ఉండేవి. కానీ రాజమౌళి నేను నాస్తికుణ్ణి అంటే నాస్తికుణ్ణి అని దేవుణ్ణి నేను పెద్దగా నమ్మను, మా మిసెస్ మన ఫాదరు ఇద్దరు మాత్రం చాలా ఎక్కువగా నమ్ముతారు. వాళ్ళతో ఆయనతోటి రోజు వాళ్ళ మిస్సెస్ అయితే రోజు మాట్లాడుకుంటుంటుంది హనుమంతుడితోటి అని చెప్పి కూడా ఆయన అన్నాడు. కాబట్టి ఈ ఈ ఈ చిన్న వ్యాఖ్య వల్ల ఈ సినిమాకి ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి ఇబ్బంది కానీ జరుగుతుందని చెప్పి నేను అనుకోవడం లేదు. డెఫినెట్గా ఈ సినిమా ఏదైతే ఒక గ్లిమ్స్ తోటి మొత్తం ప్రపంచ ఈవెన్ జేమ్స్ కామెరాన్ లాంటి డైరెక్టర్స్ కూడా రాజమౌళిని అభినందిస్తూ ట్వీట్ చేయడాన్ని మనం చూస్తున్నాము. ఇది ఇంకా దాదాపు 2 సంవత్సరాల వరకు రిలీజ్కి ఉంది కాబట్టి ఇంకా ఎన్నెన్నో విశేషాలు ఈ సినిమా నుంచి వెలువడబోతున్నాయి. ముఖ్యంగా మహేష్ బాబుని రాముడి గెటప్లో చూడడం కోసం ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా విపరీతంగా ఆసక్తి చూపిస్తారు. నాకు తెలిసి ఇప్పుడు చాలామంది ఎవరికి వాళ్ళు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సపోర్ట్ తోటి మహేష్ బాబుని రాముడిగా ఆల్రెడీ క్రియేట్ చేసుకొని చూస్తున్నారు. అవన్నీ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. కానీ రాజమౌళి చూపించబోయే రాముడు ఖచ్చితంగా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాడని మనం చెప్పక తప్పదు. అయితే ఆయన ఇంకో మాట అన్నాడు, నేను అసలు మహేష్ బాబు రాముడి పాత్రకు పూర్తి న్యాయం చేయగలుగుతాడు అంటే కృష్ణుడిగా అయితే ఆయన మెంటాలిటీకి కానీ ఆయన జోవియల్ నేచర్కి కానీ కృష్ణుడైతే ఇంకా చాలా అద్భుతంగా ఉంటాడు. కానీ రాముడి పాత్రకు న్యాయం చేయగలుగుతాడా లేదా అని నేనైతే కొంచెం తటపటాయించాను. కానీ రాముడి గెటప్లో చూసిన తర్వాత, రాముడిగా ఆయన పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఫిదా అయిపోయానని చెప్పి రాజమౌళి చెప్పడం మనం చూసాము. ఏదేమైనప్పటికీ కూడా ఈ చిన్న వ్యాఖ్య, ఇంకా చెప్పాలంటే ఈ వ్యాఖ్య ఒక రకంగా ప్రాజెక్ట్కి ఇంకా మేలు చేసిందనే నేనైతే అభిప్రాయపడతాను. ఎందుకంటే లేకపోతే ఇలాగా నరేంద్ర మోడీ మెప్పు కోసం, బీజేపీ ప్రాపకం కోసం, లేదంటే వాళ్ళ దీంతో ఈవెన్ ఈ ఈవెంట్ని టెలికాస్ట్ చేసినటువంటి జియో హాట్స్టార్ ఇప్పుడు రిలయన్స్ అని మన అందరికీ తెలుసు. కాబట్టి నరేంద్ర మోడీకి అత్యంత ఆత్మీయుడైనటువంటి ముఖేష్ అంబానీ ఆశీస్సులతోటి జరుగుతున్న ప్రాపగాండా ఇదంతా అని చెప్పి విమర్శలు విపరీతంగా వెల్లువెత్తేవి. వాటన్నిటినీ పక్కన పెడుతూ ఈ వ్యాఖ్య, అంటే ఇన్ని విమర్శలకి ఒక చిన్న వ్యాఖ్య అడ్డం పడిందని మనం చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా రాజమౌళి ఆ రోజు ఆ వ్యాఖ్య చేసి ఉండకపోతే ఇంకా చాలా బాగుండేది. అంటే మామూలుగా చెప్తారు చూడండి, కడివేలు పాలల్లో చిటికెడు ఇదని చెప్పి, అంటే an ounce of vanity spoils 100 pounds of merit అని చెప్పి చెప్తారు. అలాగే అంత ఒక 3 గంటల పాటు నభూతో అన్న స్థాయిలో జరిగినటువంటి ఆ ఈవెంట్ గురించి ఇప్పుడు పక్కన పెట్టేసి అతను చేసినటువంటి జస్ట్ ఒక 5-10 నిమిషాలు 10 సెకండ్ల లోపు ఉన్నటువంటి ఆ చిన్న వ్యాఖ్య మీద ఇప్పుడు ఈ మొత్తం సోషల్ మీడియా అంతా కూడా చర్చిస్తుండడం కొంచెం బాధాకరమైనప్పటికీ ఈ వ్యాఖ్య ప్రభావం లాంగ్ రన్లో ఈ సినిమా మీద ఉంటుందని అయితే మాత్రం నేను అనుకోవడం లేదు. ఎంత?